భారతగీతి దోక సుమేత్ కుమార్ యాదవరు మొదట రన్నారు సుధర్ పండిత గండినారె కొర్రు ఇందరే 20వ పక్క ఆ సుధర్ బక్తి రసుర శాశ్వతత్వాయి ఆ నిత్య దేవేంద్రవనిని కొత్తవలెటి కొడాలి ఇటు బోల్ తీశారే నిష్టం దేవి శామన్ అవడండి అందరడా అప్పుడు ఓ ఐసార అమ్మె దర్మాన్ ಎರೆ ಎರೆ ಎಡೆ ಮೊದಲ ಸೂರ್ಯಕುಮಾರ್ ಯಾವ ಪಾಠ ಸೂರ್ಯೆ ಪಡೆದಂತಹ ಬೆಳವಣರ ವ್ಯಕ್ತಿಯಂತ ಅಂತ ಅದೆ ನಂತೆ ಕಾವು ಮಾಡಿಬಿಡಿ ಇಲ್ಲಿ ಸೂರ್ಯಕುಮಾರ್ ಯಾವ ಬಣ್ಣದಲ್ಲ ಬೆಳವಣರ ವ್ಯಕ್ತಂತಾ ಸಾಧಕನ ದಾದೇನ ಕೊರೊಣ್ ಮಾಡ್ತಾನೆ ಸಂಕಲ್ಪ ಮಾಡ್거든 ನಿಮ್ಮ ಪರವっちゃ ಆವತಿ ಕಿರಾವ ಉಂದ ಉಂಡೆ ಗೋಡಕ್ಕೇ ಅದ ಸ್ವಲ್ಪ ಇಕ್ಕ್ರಾಗಿ ದೇವರ ಮಂಡಗಿ ಸಾಕು ಕೊರಡು ಗಿಡ್ಡ ಕಾಪು ಮಾರಿ ಕುಡಿ ಬರ್ತದೆ ಮಲ್ಲ ವೇದ ಬರ್ತಾ ಗಿಡ್ಡ ಬೇ అన్నేతి ముక్షేత్రం లోమ బరోట నమ అరేని బర్సదియరే సేరే బరోట ఎన్నిక సంమాన తోపరే సాధారణ సమానత ఉంటది అక్కడ ఆ స్థితి ఎల్లంటి సమాంతరంలోని సమానత